Hi friends, welcome back to my channel saritha tho saradaga. ఈరోజు వీడియో వచ్చేసి కృష్ణాష్టమి కదండి. ప్రతిసారి మా బిట్టుగానే రెడీ చేస్తాను, ఈసారి మా చోటుని రెడీ చేద్దామని చెప్పి.
చోటు చూడరా,
ఏమైందిరా నోటి మీద వేలు పెట్టి మంచి కూర్చో, హాయ్ చెప్పు.
Hi hi.
So మా చోటుని ఈసారి కృష్ణులా రెడీ చేద్దామని చెప్పి ఈ వీడియో చేస్తున్నాను అనమాట. సో వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అండ్ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయడం అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
Please
చెప్పు subscribe.
please please subscribe. Please subscribe. Please subscribe.
కూర్చోయ్యా.
Please subscribe. Yeah. Mummy mummy పెట్టిన ఇది కిందది
నువ్వు మాట్లాడదు వీడియోలో, సైలెంట్గా కూర్చోవాలి. పెట్టురా కాలు పెట్టు.
మమ్మీ నాలుగుతుంది.
పెట్టురా. ఇదా నీదే.
మమ్మీ ఇగో, మమ్మీ ఇగో, మమ్మీ మమ్మీ ఇదే.
చోటి సూపర్ రా.
పంచ చిన్నగా అయింది, పర్లేదు, కొంచెం జారుతుంది అనుకుంటా. ఉండరా, మంచిగా ఉండరా.
మమ్మీ
వడ్డాణం పెట్టినాక సెట్ అవుతుంది. అసలు జారిపోతుంది ఏందిరా?
ఇదే వేస్తావా?
ఫస్ట్ వద్దు.
ఇగో నాది కత్తెరా.
చోటు ఒకసారి ఇక్కడ రా, ఇక్కడ చోటు ఇక్కడ రా, చోటు ఇక్కడ రా,
మమ్మీ ఇగో నీ కత్తెరలో పెట్టేసావు.
చోటు ఇక్కడ రా, ఇక్కడ రా, నిలబడు. హాయ్ అని చెప్పి చూపెట్టు.
హాయ్.
మెల్లిగా
సో ఇట్లా ఇలా నుంచురా. మరి కొంచెం జారిపోతుంది కాబట్టి ముందైతే వడ్డాణం పెట్టేద్దాం. ఆగు, మంచిగా అటు తిరుగు, అటువైపు తిరుగు. ఏ మాట్లాడుకో. సో ఇది అయిపోయింది.
నాకు ఇక్కడే
నెక్స్ట్ వంకీలు పెడదాం.
అమ్మ అమ్మ నాకు ఇక్కడ ఏసేది వద్దు. ఇక్కడ కూడా కాయాలి నీకు చెవుల్ది.
చేతులు లూజ్ లేదు, టైట్ అయిపోయింది కదా,
వా వా
లూజ్ చేసి. ఓకే, అది తిరుగు.
ఇది చూపెట్టు చూపెట్టు.
అండ్ ఇవి మెడలో పూసలు అన్నమాట.
నేను
ఉన్న జ్యువెలరీ మొత్తం పెట్టేద్దాం, సరేనా?
మమ్మీ మీద
అటు తిరుగు, నాదే అది. నువ్వు కృష్ణుడు కదా, నీకోసమని బిట్టు ఇవి నీవే నువ్వే తీసుకున్నావా? సో ఈ వడ్డాణం కూడా పెట్టేస్తున్నా. మంచిగా ఉంది పైకి.
కృష్ణుడికి నాకు పెట్టలే కన్నా.
ఇంకా ఎందుకు లేదు. నెక్స్ట్ ఇవి చేతులకి అట్లా
చిన్న చిన్న పూసలు ఇస్తా.
అట్లా అది అట్లా కదలకురా బిట్టు, నువ్వు మధ్యలో మస్తు డిస్టర్బ్ చేస్తున్నావు తెలుసా. హ్యాండ్స్కి ఇవి కూడా సెట్ చేసేసాను చూడరా. వడ్డాన్ జారిపోతుంది మా బక్క చోటుకి చాలా. అవి కూర్చో కూర్చో. ఇంకా ఇప్పుడు మేకప్ వేద్దాం.
ఎలా వస్తుందో చూడు.
ఎలానో అలా ఉన్ని రాదురా.
ఇక్కడ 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 ఇక్కడ
లిప్స్టిక్ రాయాలా? ఎక్కడెక్కడ ఏం రాయాలి చెప్పు?
లిప్స్టిక్ ఇక్కడ ఇక్కడ లిప్స్టిక్.
ఏం రాయాలి? లిప్స్టిక్.
అవును కదా, నేను లిప్స్టిక్ అంతా పోతుంది.
షు కదలొద్దు, సైలెంట్ కూర్చో. కదిలితే మిస్టేక్ పోతుంది, అర్థమైందా బిట్టు? నువ్వు నవ్వియకు అని కదలకు బా.
లిప్స్టిక్
లిప్స్టిక్ కొంచెం చేత్తోనే రాయాలి, దీంతో రాస్తే ఎర్రగా అయిపోతుంది కదా.
లిప్స్టిక్.
ఆను ఆను పెట్టుకునే జుంకా కదా, వీటిని పట్టీలాగా సెట్ చేస్తాను లేరా ఇలాగా. సో ఇప్పుడు కిరీటం సెట్ చేద్దాం. ఇటు తిరుగురా, కొంచెం ఇటు తిరుగురా. రామా అటు డాడీ వైపు తిరుగు.
కృష్ణుడు
కృష్ణుడు
ఈ బాండే మా కృష్ణుడుగా.
జై లిటిల్ కృష్ణ అను,
జై కృష్ణ,
జై జై లిటిల్ కృష్ణ.
జై కృష్ణ.
ఇది ఆగు, అది ఇంకా
ఇటు తిరుగు, ఇటు తిరుగు,
ఇంకా అవ్వలేదురా రెడీ అవ్వడం. స్ట్రైట్గా ఉండు, కదిలినావు అనుకో పిట్టు, నువ్వు అటెల్లు బిట్టు, నన్ను ఊరికే పట్టుకోవడం చేయ మాకు. ఆగు నవ్వకు. ఒకటి చూపి
ఇటు చూడు, ఇటు చూడు, ఇటు చూడు.
అరే మొత్తం అట్లానకురా. ఎలా ఉంది ఫ్రెండ్స్ అని అడుగు.
ఎలా ఉంది ఫ్రెంచ్
బాగున్నానా?
బనానా?
జారిపోతుంది, ఆగు బేటా.
ఇది కూడా జారిపోతుంది.
ఇటు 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 వెనక్కిరా. సైలెంట్గా చూడు, డాడీ చూడు, అటు చూడు, అటు తిరుగు, డాడీ వైపు తిరుగు, సైలెంట్గా డాడీ చూడు, నవ్వు, స్మైల్.
కింద పడిపోయి.
వీడియో.
సో చూసారు కదా, మంచి నించోరా. మా లిటిల్ కృష్ణ రెడీ అయిపోయాడు అనమాట. సో కాళ్ళకు పట్టీలు అండ్ పంచకట్టు, మంచిగా ఉండరా. నడుముకి వడ్డాణం, నగలు, వంకీలు, కిరీటం, బొట్టు, ఇంకా ఇదేంటి నెమలి. బాగున్నాడు కదా. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye bye.
Thank you, bye bye.
ఎలా ఉన్నా ఫ్రెండ్స్, మీకు నచ్చానా అను?
మీకు నచ్చిందా? ఎలా ఉంది ఫ్రెండ్స్?
ఎలా ఉన్నాను ఫ్రెండ్స్, మీకు నచ్చానా అని చెప్తున్నాడు. నచ్చాడా లేదా అనేది కామెంట్ చేయండి.
కామెంట్ చేయండి ప్లీజ్.
<laughs>